Tollywood hero Sree Vishnu, Vennela Kishore, Ketika Sharma, Ivana ప్రధాన పాత్రలో నటించిన చిత్రం సింగిల్. ఇటీవల థియేటర్లో విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలోనే సింగిల్ మూవీ టీం సరదాగా ప్రముఖ నిర్మాత ఎస్కేఎన్తో చిట్ చాట్ నిర్వహించింది. ఈ ఇంటర్వ్యూలో హీరో శ్రీ విష్ణుతో పాటు వెన్నెల కిషోర్, Ketika Sharma, ఇవానా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారితో నిర్మాత SKN సరదాగా ప్రశ్నలు వేస్తూ నవ్వించారు. అంతవరకే బాగానే ఉన్న హీరోయిన్ Ketika శర్మను అడిగిన ప్రశ్న మాత్రం కాస్త ఇబ్బంది పడేలా చేయడం మాత్రమే కాదు, అభ్యంతరకరంగా అనిపించింది. ఇంటర్వ్యూ మధ్యలో నిర్మాత SKN హీరోయిన్ Ketika శర్మను ఓ ఊహించని ప్రశ్న అడిగారు. అప్పుడప్పుడు ప్రభాస్ ఇంటర్వ్యూస్ చూసాం, మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది. మీ బాత్రూమ్కు ఎలాగో మాకు యాక్సెస్ ఉండదు కాబట్టి ఇక్కడ ఓ పాట పాడండి, మేము హ్యాపీగా ఫీల్ అవుతాం అంటూ Ketika శర్మను అడిగారు. అయితే హీరోయిన్ను పాట పాడమని అడగడం బాగుంది, కానీ బాత్రూమ్కు మాకు యాక్సెస్ ఉండదు అని అనడంపై నెటిజన్స్ మండిపడుతున్నారు. ఇలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు. అలా అడిగే ముందు కాస్త ఆలోచించాలని ఎస్కేఎన్కు నెటిజన్స్ సలహా ఇస్తున్నారు.